Hello guys, welcome back to my channel The Andhra Mallu. So today's video is all about my thyroid journey. అంటే రీసెంట్గా నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారు, నాకు థైరాయిడ్ ప్రెగ్నెన్సీలో వచ్చిందా లేకపోతే ప్రెగ్నెన్సీ ముందే ఉండిందా, ఒకవేళ ఉన్నా అది హైపర్ థైరాయిడా లేకపోతే హైపోథైరాయిడిజమా, అండ్ థైరాయిడ్ వస్తే ఏమేం ఫ్రూట్స్ కన్స్యూమ్ చేసుకోవాలి, ఏమేం వెజిటబుల్స్ తినాలి, ఏమేం నట్స్ కన్స్యూమ్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి అడిగారు. సో ఇదంతా కలిపి ఒక వీడియో లాగా చేద్దాం అనుకున్నాను. Because thyroid వచ్చిన వాళ్ళకి, ప్రెగ్నెంట్ అవ్వాలనుకున్న వాళ్ళకి అండ్ ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వచ్చిన వాళ్ళందరికీ ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చు. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మీరు చూసేయండి, because చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా like, share, subscribe and comment కూడా చేయండి, మర్చిపోకండి. లైక్ అనేది ఖచ్చితంగా చేయండి, because మీరు లైక్ చేస్తేనే అది వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుంది నా వీడియో అనేది. సో నాకైతే థైరాయిడ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో రాలేదు, దానికన్నా ముందే వచ్చేసింది. యాక్చువల్లీ I think నాకు intermediate first year second year ఆ టైంలో ఉండింది అనుకుంటా, బట్ అప్పుడు చెకప్ చేయించుకోలేదు. నా టెన్త్ క్లాస్లో నా వెయిట్ అనేది ఫిఫ్టీ కేజీస్ ఉన్నాను అనుకుంటా అప్పుడు. And plus one plus two అంటే intermediate first year, intermediate second year వచ్చేసరికి నా వెయిట్ ఏమో ఫిఫ్టీ కేజీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ కేజీస్ దాకా వెళ్ళింది. సో అప్పుడు నాకు మెన్స్ట్రల్ పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా ఉండేవి. అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయ్యాం ఫస్ట్ టైం భయం వేసి. అంటే డాక్టర్ అన్నారు it's okay, దీనికి ప్రాబ్లం ఏమి ఉండదు, జస్ట్ వెయిట్ అనేది మేనేజ్ చేసుకోవాలి, వెయిట్ మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా అన్నారు. అప్పుడే నాకు చాలా హెయిర్ ఫాల్ వచ్చింది, బట్ అప్పుడు థైరాయిడ్ ఇవేం టెస్ట్ చేయించలేదు, ఒకవేళ అప్పుడు కూడా ఉండుంటుంది. అండ్ ఆ తర్వాత నాకు పెళ్ళి ఫిక్స్ అయింది ట్వంటీ ట్వంటీ టూ ఇయర్లో. పెళ్ళి ఫిక్స్ అయినప్పుడు జస్ట్ వన్ వీక్లోనే నా వెయిట్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ ఎయిట్, నా అంటే ఎంగేజ్మెంట్ నుంచి పెళ్ళికి వన్ వీక్ ఉండింది. నా ఎంగేజ్మెంట్ ఏమో మే ట్వంటీ థర్డ్ అండ్ పెళ్ళి ఏమో వచ్చేసి మే ట్వంటీ ఎయిత్. సో ఈ గ్యాప్లోనే నేను వెయిట్ అనేది పెరగడం జరిగింది. లైక్ I think one వీక్లోనే one to two kilos put on అయ్యాను. పెళ్లి రోజు అయ్యేసరికి ఫిఫ్టీ ఎయిట్ కేజీస్ ఉన్నాను. అనుకోకుండా ఆ రోజు నాకు శారీ బ్లౌజ్ కూడా పట్టలేదు, ఎలాగోలా పట్టించారు ఆ రోజు. నేను షాక్ అయ్యాను, ఇదేంటి వన్ వీక్ బ్యాకేగా ఈ బ్లౌజ్ కుట్టింది ఇంకా పట్టట్లేదేంటి, ఏం జరిగింది అని. అప్పుడు నాకు అర్థమైంది వెయిట్ పుట్ ఆన్ అయ్యానని. And finally after my marriage ఇంకా బీభత్సంగా పెరిగింది నా weight. I think almost seven to eight kilos దాకా పెరిగాను. నా వెయిట్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ దాకా వెళ్ళింది, which means almost seven to eight kgs దాకా పెరిగాను మళ్ళీ. సో అప్పుడు నాకు హెయిర్ ఫాల్ అనేది మళ్ళీ స్టార్ట్ అయింది, బాగా హెయిర్ ఫాల్ అనేది ఉండేది. ఇంకా ఓపిక ఉండేది కాదు, లైక్ ఏం పని ఏ పని చేసినా చిన్న పని చేసేసరికి అలసట వచ్చేస్తుంది, అలా కూర్చునేదాన్ని, లైక్ ఎక్కువ వర్క్ చేయలేకపోతున్నాను. సో అప్పుడు అత్త వాళ్ళందరికీ డౌట్ వచ్చింది థైరాయిడ్ ఉందేమో అని చెక్ చేయించుకోమన్నారు. So that's when I did my first thyroid test.
సో ఆ రోజు థైరాయిడ్ టెస్ట్ చేస్తే టీఎస్హెచ్ లెవెల్స్ అనేవి చాలా హై ఉండింది. యూజువల్గా అడల్ట్స్కి without pregnancy zero point two to five ఆ రేంజ్లో ఉండాలి టీఎస్హెచ్ లెవెల్స్ అనేవి. నాకేమో టీఎస్హెచ్ లెవెల్స్ ఆ రోజు చూసుకుంటే twenty four or thirty five ఆ రేంజ్లో ఉండింది. సో చాలా హై ఉండింది. నాకున్నది ఏంటంటే హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం కాదు. హైపోథైరాయిడిజంలో ఏంటంటే టీఎస్హెచ్ లెవెల్స్ అనేవి చాలా హై ఉంటుంది and T three T four levels ఏమో వచ్చేసి నార్మల్ ఉంటుంది. హైపర్ థైరాయిడిజంలో ఏమో వచ్చేసి ఆపోజిట్ ఉంటుంది, టీఎస్హెచ్ లెవెల్స్ అనేవి నార్మల్ ఉంటాయి. టీ త్రీ లేకపోతే టీ ఫోర్ కానీ ఏదో ఒకటి హై ఉంటుంది, లేకపోతే కొన్నిసార్లు రెండు హై ఉంటుంది అనుకుంటా, I don't know. So మీకు హైపోథైరాయిడిజమా హైపర్ థైరాయిడిజమా అని ఎలా తెలుసుకోవాలి అంటే సిమ్టమ్స్ని బట్టి ఆల్మోస్ట్ మనం గెస్ చేయొచ్చు మనకి వీటిల్లో ఏదో ఒకటి ఉండొచ్చు అని. ఒకవేళ మీకు ఫెర్టిలిటీ ఇష్యూస్ ఉంటే, లైక్ ప్రెగ్నెంట్ అవ్వకపోతుంటే మోస్ట్లీ మీకు పీసీఓఎస్ ఉండొచ్చు, లేకపోతే థైరాయిడ్ ఉండొచ్చు. హైపోథైరాయిడిజం సిమ్టమ్స్ ఏమో వచ్చేసి ఒకటి వెయిట్ గెయిన్ అవుతారు, అంటే ఈజీగా చాలా ఈజీగా వెయిట్ అనేది గెయిన్ అవుతారు. అండ్ నెక్స్ట్ సిమ్టమ్ ఏమో వచ్చేసి ఫెర్టిలిటీ ఇష్యూస్. అండ్ ఇంకోటి జుట్టు రాలడం, జుట్టు బాగా రాలుతుంది అండ్ స్కిన్ కూడా డ్రై స్కిన్ ఉంటుంది మోస్ట్లీ హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళకి. So that's another symptom. And ఇంకోటి నేను చెప్పానుగా, ఎక్కువ టైర్డ్నెస్ ఉంటుంది, లైక్ ఒక పని మనం చేయలేము, ఒక పని చేసిన వెంటనే అలసట వచ్చేస్తుంది, కూర్చుంటాం. So that's another symptom, tiredness ఎక్కువ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే హార్ట్ బీట్ అనేది చాలా స్లో ఉంటుంది, హార్ట్ రేట్ అనేది. కొంతమందికి కాన్స్టిపేషన్ ఇష్యూస్ కూడా ఉంటాయి, అంటే బోవెల్ మూమెంట్స్ సరిగ్గా ఉండవు, వాష్రూమ్కి సరిగ్గా వెళ్ళకపోవడం. సో ఇది కూడా హైపోథైరాయిడిజం ఒక సిమ్టమే. ఇంకోటి ఏమో వచ్చేసి irregular menstrual periods, menstrual periods అనేవి రెగ్యులర్గా ఉండదు, లేకపోతే హెవీ బ్లడ్ ఫ్లో అనేది ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చలి చలి ఎక్కువ తట్టుకోలేము మనం. So these are the main symptoms regarding hypothyroidism. Hyper అయితే ఆల్మోస్ట్ దీనికి ఆపోజిట్ ఉంటుంది. ఒకటేమో వెయిట్ లాస్ అవుతారు, ఇంకోటేమో ఎక్కువ వేడిని తట్టుకోలేరు, అండ్ ఇంకా హార్ట్ బీట్ అనేది చాలా ఫాస్ట్ ఉంటుంది, యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి, లైక్ కంగారు, ప్రతిదానికి ఒక యాంగ్జైటీ ఉంటుంది. కామన్ సిమ్టమ్ ఏమో వచ్చేసి hair fall. Hair fall hypothyroidism అయినా హైపర్ థైరాయిడిజం అయినా మోస్ట్లీ ఉంటుంది. మీలో చాలా మంది ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తూ ఉంటుంటారు. ఒకవేళ మీరు ప్రెగ్నెంట్ అవ్వకపోతే ఒకసారి మీ థైరాయిడ్ లెవెల్స్ కానీ లేకపోతే పీసీఓడి లెవెల్ కానీ ఇవన్నీ చెక్ చేయించుకోండి, ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయో లేవో అనేది తెలిస్తే, ఒకవేళ ఉంటే దాన్ని overcome చేసి మీరు ప్రెగ్నెంట్ అవ్వచ్చు. తర్వాత నేనైతే నా థైరాయిడ్ని ఎలా ట్యాకిల్ చేశాను అనే దాని గురించి చెప్తాను. సో ఫస్ట్ నాకు ఇలా థైరాయిడ్ ఉందని తెలియంగానే డాక్టర్ని కన్సల్ట్ చేశాము. డాక్టర్ని కన్సల్ట్ చేస్తే చాలా హై ఉందని చెప్పి ఫిఫ్టీ ఎంజీ లెవోథైరాక్సిన్ ట్యాబ్లెట్స్ అనేవి ఇచ్చారు. థైరాయిడ్కి ట్యాబ్లెట్స్ ఇస్తారు, సో కన్స్యూమ్ చేసే వాళ్ళందరికీ తెలుసు. సో ఫిఫ్టీ ఎంజీది ఇచ్చారు, ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ అలా వేరీ అవుతూ ఉంటుంది అనుకుంటా ఎంజీ. నాకైతే ఫిఫ్టీ ఎంజీది ఇచ్చారు. సో అది డైలీ కన్స్యూమ్ చేసేదాన్ని. ఒక వన్ టు టూ మంత్స్ రెగ్యులర్గా తీసుకున్నాను. అండ్ జిమ్కి వెళ్ళాను. సో జిమ్కి వెళ్ళేసరికి నా వెయిట్ కొంచెం డ్రాప్ అయింది. జిమ్లో జాయిన్ అయ్యాక రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేశాను. సో అప్పుడు నా వెయిట్ మెల్లగా సిక్స్టీ త్రీ సిక్స్టీ టూ ఆ రేంజ్కి వచ్చింది. అప్పుడు వెళ్ళి మళ్ళీ టీఎస్హెచ్ అనేది టెస్ట్ చేయించుకున్నాను. ట్వంటీ ఫోర్ నుంచి చాలా డ్రాప్ అయింది, ఫైవ్ పాయింట్ త్రీ ఫైవ్ ఆ రేంజ్లో ఉండింది. సో నాకు అర్థమైపోయింది ఇంకా వెయిట్ తగ్గించేస్తే ఆల్మోస్ట్ Thyroid వెళ్ళిపోతుంది, it will go off అని. ఇంకా నేను ట్యాబ్లెట్స్ తీసుకోవడం ఆపేశాను, వెయిట్ తగ్గించడం మీద కాన్సన్ట్రేట్ చేశాను. ప్రతిరోజు ఏదో ఒక రకంగా ఎక్సర్సైజ్ చేసేదాన్ని. ఒకవేళ థ్రెడ్మిల్ ఉంటే థ్రెడ్మిల్ మీద ఎక్సర్సైజ్ చేసేదాన్ని, ఒకవేళ థ్రెడ్మిల్ లేకపోతే వాకింగ్ చేసేదాన్ని. సో ఏదో ఒకటి చేసి నా వెయిట్ అనేది డ్రాప్ చేశాను. ఒక నాకు తెలిసి ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్లో నా వెయిట్ అనేది చాలా డ్రాప్ అయింది. Like sixty two sixty three నుంచి మళ్ళీ ఫిఫ్టీ ఎయిట్కి వచ్చేసింది నా వెయిట్ అనేది. వెంటనే తగ్గలేదు వెయిట్ అనేది. సో మెల్లగా మెల్లగా తగ్గించుకుంటూ వచ్చాను వెయిట్. అలా అయితే ఎక్కువ కాలం నిలిచిద్ది అంటారు, మనం మెల్లగా తగ్గిస్తే వెయిట్, త్వరగా తగ్గిస్తే ఆ వెయిట్ అనేది మళ్ళీ అలానే పెరుగు పెరుగుతామంటారు. సో అందుకే స్లోగా తగ్గించాను. ఎవ్రీడే కొంచెం సేపు ఎక్సర్సైజ్ చేసేదాన్ని అండ్ ఫుడ్ నార్మల్గానే తినేదాన్ని, మోడరేట్గా తీసుకునేదాన్ని. సో నాకు తెలిసి ఒక వన్ ఇయర్లో నా వెయిట్ అనేది డ్రాప్ అయ్యింది, ఫిఫ్టీ ఎయిట్ దాకా వచ్చాను. నా టార్గెట్ యాక్చువల్లీ ఫిఫ్టీ ఫైవ్ దాకా వెళ్ళాలి అనుకున్నాను. ఫిఫ్టీ ఫైవ్ దాకా అయ్యాక అప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేద్దాం అన్నట్టుగా అనుకున్నాను. బట్ అనుకోకుండా నేను ఫిఫ్టీ ఎయిట్ కేజీస్ ఉన్నప్పుడే ప్రెగ్నెంట్ అయ్యాను. So this is my whole thyroid story guys. Weight తగ్గడంతో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. సో ప్రెగ్నెంట్ అయ్యాక కూడా నేను కొంచెం ఎక్సర్సైజ్ అనేది కంటిన్యూ చేశాను. సో పెద్ద ప్రాబ్లం ఏం లేకుండా వెళ్తున్నాను. ప్రజెంట్ అయితే నా Thyroid లెవెల్స్ రీసెంట్గా మానిటర్ చేశారు. ఎప్పుడు I think నా fifth month or sixth month ఆ టైంలో మానిటర్ చేశాను నా Thyroid లెవెల్స్. అప్పుడు ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నాను కాబట్టి నార్మల్గానే ఉండింది, ఎంత ఉండాలో అంతే ఉండింది. అండ్ ప్రెగ్నెన్సీలో మోస్ట్లీ కన్స్యూమ్ చేయమనే చెప్తారు, because బేబీకి ఏం డిఫెక్ట్స్ రాకుండా ఉండడానికి. అండ్ కొంతమందికి ప్రెగ్నెన్సీలో రావచ్చు, అందుకని కన్స్యూమ్ చేయమని చెప్తారు. నేను ఇంతకు ముందు Thyroid ట్యాబ్లెట్స్ తీసుకునేదాన్ని కాబట్టి డాక్టర్ కంటిన్యూ చేయమని చెప్పారు ప్రెగ్నెన్సీలో కూడా. అండ్ ఇంకో విషయం గైస్, ప్రతి ఒక్కళ్ళ బాడీలో Thyroid గ్లాండ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ ఈ ప్లేస్లో అనుకుంటా. సో Thyroid గ్లాండ్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కళ్ళ బాడీలో. ఈ Thyroid గ్లాండ్ అనేది Thyroid హార్మోన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ Thyroid హార్మోన్ తక్కువ ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళకి హైపోథైరాయిడ్ ఉన్నట్టు, ఒకవేళ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళకి హైపర్ Thyroid ఉన్నట్టు, నార్మల్గా ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళకి అన్నీ ఓకే అన్నట్టు. సో అదన్నమాట బేసిక్ డిఫరెన్స్, మీకు తెలియటానికి చెప్పాను జస్ట్ ఇదంతా. అండ్ నెక్స్ట్ వచ్చి వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఏమేమి కన్స్యూమ్ చేయాలని అడిగారు. ఫ్రూట్స్ మనం ఏదైనా తినొచ్చు. నట్స్ ఏమో వచ్చేసి మనం ఆల్మోస్ట్ అన్ని నట్స్ కన్స్యూమ్ చేయొచ్చు. కాకపోతే ఎక్కువగా గ్రౌండ్ నట్స్ లేకపోతే పీనట్స్ అండ్ ఇంకా ఆల్మండ్స్ ఉంటాయి చూడండి, సో ఆల్మండ్స్ కానీ అండ్ మిల్లెట్స్ ఇవన్నీ ఎక్కువ తీసుకోకూడదు అంటారు. బట్ నేనైతే ప్రతిరోజు ఆల్మండ్ అనేది తీసుకుంటాను. ఎవ్రీడే మోడరేట్ అమౌంట్స్లో తీసుకోవచ్చు మనం, like seven to eight per day లేకపోతే టెన్, మ్యాక్సిమం టెన్ దాకా తీసేసుకోవచ్చు. సో ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ మీ వెయిట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉండండి. మీ వెయిట్ అనేది కొంచెం తగ్గితే టీఎస్హెచ్ లెవెల్స్ అనేవి కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. Peanut is one of my favourite nuts. Peanuts నేను తింటానే ఉంటాను, నాకు కానీ అంత ప్రాబ్లం ఏం అనిపించలేదు అది తినడం వల్ల. మోడరేట్గా తీసుకోండి, మరీ ఎక్కువ అమౌంట్లో కన్స్యూమ్ చేయకండి అంతే. నెక్స్ట్ ఏమో వచ్చేసి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ గురించి. వెజిటబుల్స్ ఏమో వచ్చేసి క్రూషిఫరస్ వెజిటబుల్స్ తీసుకోకూడదు అంటారు. అంటే క్యాబేజ్, కాలీఫ్లవర్, స్పినాచ్, టర్నిప్, ఇంకా బ్రొకోలీ ఇవన్నీ తినడం మంచిది కాదు అంటారు. ఈ వెజిటబుల్స్ నాకు ఏది నచ్చదు. నాకు చిన్నప్పటి నుంచి కాలీఫ్లవర్ అన్నా క్యాబేజ్ అన్నా పెద్దగా నచ్చదు. Cabbage is one of the vegetables that I hate. So నేను ఎప్పుడు తినలేదు కూడా క్యాబేజ్, మేబీ ఒకటో రెండు మూడు సార్లు తినుంటా అంతే. సో క్యాబేజ్ నేను ఎలాగో తిన్ను కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. మోస్ట్లీ ఇవి తినకూడదు అంటారు. బ్రొకోలీ కూడా మంచిది కాదు అని అంటారు. బ్రొకోలీ, స్పినాచ్, టర్నిప్ ఇవన్నీ ఫారిన్ ఫుడ్ ఐటమ్స్ కదా. సో ఫారిన్ ఫుడ్ ఐటమ్స్ మనం మోస్ట్లీ తినము ఇండియన్ వాళ్ళం. ఒకవేళ మీరు ఫారిన్లో ఉంటున్నట్టయితే బ్రొకోలీ ఇవైనా తినండి, బట్ కన్సంప్షన్ అనేది తగ్గించండి. లైక్ ఎప్పుడో ఒకసారి తినండి, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఇంకోటి ఏమో వచ్చేసి కాఫీ ఎక్సెస్గా తీసుకోకూడదు. షుగర్ కానీ అండ్ గ్లూటెన్ ఉన్న ఫుడ్స్ అంటే వీట్ పదార్థాలతో చేసిన ఫుడ్స్ కానీ, జంక్ ఫుడ్స్ ఉంటాయి చూడండి, fried French fries, burgers, K F C ఇలాంటివి జంక్ ఫుడ్స్ ఏమి ఎక్కువ తినకండి. నూడిల్స్ కానీ, because ఇలాంటివన్నీ తింటుంటే మనకి బేకరీ ఐటమ్స్ కానీ, షుగరీ ఐటమ్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, ఫ్రైడ్ ఫుడ్స్ కానీ ఇవన్నీ తింటే వెయిట్ గెయిన్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో ఆ వెయిట్ అనేది గెయిన్ అయినప్పుడు టీఎస్హెచ్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. సో అందుకే ఇవన్నీ అవాయిడ్ చేయమని చెప్తారు. ఆఫ్ కోర్స్ అంటే అస్సలు తినొద్దు అని నేనైతే చెప్పట్లేదు, because నేను కూడా కన్స్యూమ్ చేసుకుంటా, అప్పుడప్పుడు కేఎఫ్సి తింటాను, బర్గర్ తింటాను, ఎప్పుడో ఒకసారి కన్స్యూమ్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ రెగ్యులర్గా తినకండి, లైక్ వీక్లీ ఎవ్రీ వీక్ నాకు కావాలి అన్నట్టుగా తినకండి. ఎప్పుడో ఒకసారి మంత్కి ఒకసారి లేకపోతే టూ మంత్స్కి ఒకసారి తింటే ఏ ప్రాబ్లం ఉండదు. So that's how you actually maintain. ఇంకోటి వచ్చేసి బీన్స్ అంటే అలసందలు ఇలాంటివి కూడా తక్కువ తినాలి అని అంటారు. బట్ అవి నేను కన్స్యూమ్ చేస్తున్నాను. ప్రెగ్నెన్సీలో అవి తినడం చాలా మంచిది అంటారు కాబట్టి వెజిటబుల్స్ అయితే ఇవే. అండ్ ఫ్రూట్స్ వచ్చి అలా ఏం లేదు, నేను కొంచెం రీసెర్చ్ చేస్తే బెర్రీస్ అని చెప్పారు. బట్ నాకు తెలిసి బెర్రీస్ కూడా కన్స్యూమ్ చేయొచ్చు, మోడరేట్ అమౌంట్స్లో ఏది తీసుకున్నా పర్లేదు. So I think that's all. Food విషయంలో అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మనం మోడరేట్గా అన్ని తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు ఫుడ్ విషయంలో. So that's all guys about my today's video. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది అందించాను అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు యూస్ఫుల్ అయ్యి ఉంటే కమెంట్ చేయండి, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయ్యిందో లేదో అనేది. అండ్ మిగతా వాళ్ళకు కూడా రికమెండ్ చేయండి, నా ఛానల్ గ్రోత్ కూడా హెల్ప్ అవుతుంది కొంచెం. So yeah, thank you guys for watching. Love you all. Bye.